జగనన్న ఏమి ఎందుకు లేదు సార్. జగనన్న కూడా మేము చాలా మేలు పొందాము. అమ్మఒడి పథకం కింద ఇచ్చారు. మరి పద్దెనిమిది సంవ నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఇచ్చారు సార్. మరి జగనన్న చాలా మేలులు చేశాడు. మరి మరి ఆటో వాళ్ళకి ఇచ్చాడు, ఇస్త్రీ పెట్టి వాళ్ళకి ఇచ్చాడు, సైకిల్ షాప్ వాళ్ళకి ఇచ్చాడు సార్. జగనన్న చేసిన మేలులు ఈ జన్మలో మేము ఎప్పటికీ మర్చిపోలేము. జగనన్న రావాలంటే మా పేదరికం పోవాలి. జగనన్న వస్తే మరలా మేము జీవితంలో మేము పైకి ఎదుగుదల ఉంటుంది సార్. మాకు జగనన్న లేకపోతే మాకంతా చీకటే, చీకటి మయంగా ఉన్నది సార్. మాకు జగనన్న వస్తే మాకు మేలు జరుగుతాయి.
ఆ?
ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి సీఎం కావాలి మాకు.
ఆ.
ఆ బూచేపల్లి శివారెడ్డి మాకు ఎమ్మెల్యే కావాలి.
ఉమ్.
మాకు వైఎస్ఆర్ జగన్ మరి మాకు సీఎం కావాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్ సార్కి నమస్కారము. ఈరోజు మా వాళ్ళు రాజంపల్లి గ్రామము ప్రతి వర్గము ఈ గ్రామానికి ఇక్కడే రోడ్డు మీదకి వచ్చినారు. జగన్ వస్తాడని సంక్షేమ పథకాలు అన్ని చేసినాడు, అన్ని అభివృద్ధి కార్యక్రమం బాగా చేసినాడని తెలియజేస్తూ మా జగన్ కోసం ఎదురు చూస్తున్నామని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని మెజార్టీ మేము సూర్యుడు దేవుళ్ళలాగా మా కోసం వచ్చినాడని తెలియజేస్తూ జగన్ మాత్రం మళ్ళీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి కాబట్టి మేము ప్రతి ఒక్కరూ జగన్కే వేస్తామని తెలియజేస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
గట్టిగా చెప్పు,
జై జగన్ అను,
చెప్పు జై జగన్. ఇటు చూడు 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 చూడు, జై జగన్ ఫోటో చూడు, జై జగన్ చెప్పు చెప్పు చెప్పు, ఫోటో తీసుకున్నా చెప్పు,
చెప్పు.
సింహం వస్తుంది, పులివెందుల పులిబిడ్డ వస్తుంది.
జై జగన్.
అటు చూడు అంకుల్ చూడు, పులివెందుల పులిబిడ్డ వస్తుంది.
అటు చూడు చూడు.
చంద్రబాబు నాయుడు ముఖం వైపు చూడమను, సింహాన్ని రచ్చగొట్టద్దాను, వస్తున్నాడు జగనన్న.
దించితే ఇబ్బంది. వీడియో బాది రేపు లైవ్ లో రావాలి. భూచేపల్లి అభిమాని అని పెట్టే బాగా ఫోటో క్లారిటీ ఇది. ఏం కావాలి, ఏం కావాలి.
ఏయ్, ఏడికే? కొత్త వాళ్ళు కొడతారు. ఆడికి కొడతారంట. అట్ట కాదు, వాళ్ళు దింగుతారు, పోలీసు వాళ్ళు కాదు. మనం విడిగా అయితే అది వేరు కానీ.
అయ్యా, లైట్ సెల్ లైట్ అయ్యాను.
లైట్ ఏమంటావా?
మొహం లైట్ వేయండి.
ఏయ్, నువ్వు
ఏయ్, ఇటు రారా నువ్వు.
వెళ్తురు బాబా, వెళ్తురు బా, అదే
ఏయ్, ఇటు తిరుగు.
వెళ్తురు బా, అదే. వెళ్తురు పెట్టుకో, వెళ్తురు పెట్టుకో.
నువ్వురా, నువ్వురా.
ఏ, నువ్వు కింద వంగు, కింద వంగు.
ఇగో. ఏయ్, లాస్ట్ స్టాప్ లో ఇటు తిప్పు. లాస్ట్ స్టాప్ లో దించు. అయిపోయినాయిలే.